నీ అవయ్యాల ఇజ్జమైంది భాగ్య ఏమైంది నేను తొవంటి రంగు ఒక ఫంక్షన్ జరుగుతుంది ఆడికి రాగానే చికెన్ మటన్ మసాలాల వాసన గుమ్మ గుమ్మలు ఆడినాయే ఇక పానం అంతా కొట్టుకుని నిమ్మలంగా అండ్లకు వేయిండే అండ్లకు ఓడితో రెండు తలుపులు ఉన్నాయి ఒక తలుపు మీదనో బంధుమిత్రులు అని రాసి ఉన్నది మల్ల తలుపు మీద స్నేహితులైతే ఈనంగా అని రాసి ఉన్నది స్నేహితులు అనే తలుపు నుండి నేను లోపలికి వేయిండే అన్లకు పోయాక మల్ల రెండు తలుపులు ఉన్నాయే ఒక తలుపు మీద ఆడ అని ఉన్నది మళ్ళీ ఒక తలుపు మీద మగ అని రాసి ఉన్నది నేను మగ అని రాసున్న తలుపు నుంచి లోపలికి వే అందులోకి పోయినాక మల్ల రెండు తలుపులు ఉన్నాయే ఒక తలుపు మీద బహుమతులు ఇచ్చేవారు అని రాసి ఉన్నది మల్ల తలుపు మీద బహుమతులు లేని వారు అని రాసి ఉన్నదే ఇక నేను బహుమతులు లేని తలుపుల నుంచి తెలిసి వచ్చిన లోపడికి ఆ తవ్వ కరెక్ట్ నడి రోడ్డు మీదకి ఉన్నదే ఓర్ని అవ్వ తిరిగి తిరిగి మల్ల నడి రోడ్డు మీదకి వచ్చిందని అటు చూసి అక్కడ కూడా ఒకటి రాసి ఉన్నది ఏమని ఉన్నది పిలువని డిన్నర్ కచ్చి బిర్యానీ తిందాం అనుకున్నావా సప్లకి ఇంటికి పో అని రాసి ఉన్నదే